ఉప్పల్ పోలీస్ స్టేషన్ కి కూతవేటు దూరం ఉప్పల్ మెట్రో స్టేషన్ వద్ద పార్కింగ్ చేసిన రెండు ఆర్టీసీ బస్సులలో చోరీ చేసిన గుర్తు తెలియని దుండగులు. నైట్ హాల్ట్ కి వచ్చిన తొర్రూరు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ రాజధాని బస్సుల డ్రైవర్ కి సంబంధించిన నగదు, బ్యాగ్, సెల్ ఫోన్ తదితర వస్తువులు అర్ధరాత్రి చోరీకి గురయ్యాయి. సూపర్ లగ్జరీ బస్సులో డ్రైవర్ యాకయ్య నిద్రిస్తుండగా అర్ధరాత్రి సమయం యాకయ్య బ్యాగ్, ఫోన్, పర్స్, పర్సులో ఉన్న ఐదు వేల నగదు, I D card, depot S R last sheet తదితర వస్తువులు పోయాయి. రాజధాని బస్సులో డ్రైవర్ రాజు నిద్రిస్తుండగా రాజధాని బస్సు తాళం దొంగిలించినారు దుండగులు. ఉదయం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో లేచి చూసుకునేసరికి చోరీ జరిగింది. వెంటనే కూతవేటులో ఉన్న ఉప్పల్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఇద్దరు డ్రైవర్లు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు తీసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టున్నారు. ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద నైట్ హాల్ లో ఉంటున్న ఆర్టీసీ డ్రైవర్లకు ఎలాంటి రూమ్ లేకపోవడం, డ్రైవర్ల వస్తువులు చోరీకి గురవుతున్నాయి. ఉప్పల్ పిఎస్ కి కూతవేటులో భయం లేకుండా ఇలాంటి సంఘటనలకు దుండగులు పాల్పడుతుంటే పోలీస్ స్టేషన్ కి దూరంగా ఉన్న బస్తీలు, కాలనీల పరిస్థితి ఎలా ఉంటుంది అని ప్రశ్నార్థకంగా మారింది.
తాళం రావట్లేదు దానికి. ఈ డోర్ నాకు ఖరాబ్ అయింది, అది లోపల నుంచి వస్తుంది. బయటకే తీసినాడు, ఆడ తీసినాడు. అది అది ఆమె ఎక్కినా లోపలికి
మెయిన్ డోర్ నుంచి ఎక్కి తొర్రూరు నుండి మేము ఉప్పల్లో రింగ్ రోడ్లో నైట్ అవుట్ చేస్తాము.
అలాగే.
మాకు అకామిడేషన్ లేక బండిలో పడుకుంటాము. అదే క్రమంలో నైట్ పడుకున్న క్రమంలో గుర్తు తెలియని వ్యక్తులు డోర్ తీసేసి నా యొక్క సెల్ ఫోను, నా బ్యాగు, నా లగేజ్ బ్యాగు, బ్యాగులో ఉన్న పర్సు, బ్యాగులో పర్సు, ఏటీఎం కార్డ్స్, నగదు ఒక ఐదు వేలు రూపాయలు అందులో ఉన్నవి, అవి దొంగిలించారు. ఈ ఈ విషయం డిపో మేనేజర్ గారికి, డిపో డిఎం గారికి ఫోన్ ద్వారా పక్క పక్క బండి డ్రైవర్ ద్వారా లేపి అతని ద్వారా నెంబర్ తీసి అతనితోటి డిఎం గారికి ఫోన్ చేయించినాము. డిఎం గారి ఆదేశాల మేరకు పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినాము. ఐదు గంటలకు ఐదు ఐదున్నర ప్రాంతంలో కంప్లైంట్ రాసి ఇచ్చినాము. తొమ్మిది గంటలకు రమ్మని చెప్పారు. మా తదుపరి పోయి కలిసి న్యాయం చేకూర్చాలని మేము కోరుతున్నాము.